ఎకనామిక్ సర్వే ఏదైతే మనం కొన్ని నెలల క్రితం చేపట్టినామో వాటిలో రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లిస్ట్ మనం ఒకటి ప్రకటించినాము ఒకటి. రెండోది, చాలామంది గతంలో కొన్ని ఏళ్ళ నుంచి రేషన్ కార్డులు పేరు అడిషన్ డిలీషన్ కానీ మార్పుడు జరగలేదు కాబట్టి ఆన్లైన్లో మీ సేవలో పెట్టిన వాళ్ళు దాంట్లో మెంబర్ అడిషన్ అంటే ఇంట్లో కొత్త వాళ్ళు పుట్టిన వాళ్ళు వాళ్ళ అడిషన్ సంబంధించి కానీ డిలీషన్ సంబంధించి కొంతమంది కాలమై ఉంటే వారికి వాళ్ళ పేరు తొలగించడం కానీ, లేదంటే రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా కొత్త రేషన్ కార్డు అట్లా అప్లై చేసిన వాళ్ళు ఆ జాబితా కూడా ఇప్పుడు డిస్ప్లే చేయడం జరిగింది. మూడో అంశం ఏంటంటే గతంలో ప్రజాపాలన ప్రోగ్రాం కింద కండక్ట్ చేసిన దాంట్లో చాలామంది మాకు రేషన్ కార్డు కావాలని రాసి ఇప్పించారు. ఆ జాబితాలు కూడా ఈ ఈరోజు మీ ముందు పెట్టడం జరిగింది. మొదటి చెప్పిన జాబితా ప్రకారం వెరిఫికేషన్ ప్రక్రియ మొదలైపోయి ఉన్నది. మిగతా జాబితాలు కూడా అర్హులు రేషన్ కార్డుకి అర్హత ఉన్న వాళ్ళకి మనం వెరిఫికేషన్ ప్రక్రియ చేస్తాము. వెరిఫికేషన్ అయిన తర్వాత, కన్ఫర్మ్ అయిన తర్వాత వారికి రేషన్ కార్డు ఇచ్చే ప్రొసీ ప్రక్రియ ఈ ఇరవై ఆరుగో జనవరి నుంచి, రిపబ్లిక్ డే సందర్భం నుంచి ఆ రోజు నుంచి మొదలవుతుంది. వాటికి సంబంధించి మీ పేర్లు వెరిఫికేషన్ లిస్ట్లో ఇంకా రాలేదు అట్లా ఏమన్నా ఉంటే దయచేసి ఇప్పుడే మీరు దరఖాస్తు ఇవ్వగలరు. మీరు ఇచ్చిన తర్వాత వెంటనే గ్రామ పంచాయత్ సెక్రటరీ గారు, సంబంధించిన అధికారులు ఇమీడియట్లీ వాటికి సంబంధించి వెరిఫికేషన్ చేస్తారు. మీరు అర్హులు ఉన్నారంటే ఇమీడియట్లీ దానికి ప్రాసెస్ చేయడం జరుగుతున్నది. ఇప్పుడు పెద్ద మనిషి కూడా ఆందోళన పడుతున్నారు నాకు చెప్పుకోవడానికి. ఖచ్చితంగా మీరు పేరు ఇప్పించండి, మా వాళ్ళు ఇమీడియట్లీ దాని గురించి చర్యలు తీసుకుంటాము. ఇది మూడో అంశం. నాలుగో పథకం ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు సంబంధించి మనం దరఖాస్తు పెట్టిన వాళ్ళు అందరూ వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తి చేసి ఉన్నాం. ఇల్లు అంటే కొంతమందికి ఈ వడ్డీ వాముతో పెట్టిన ఇల్లు ఉంటాయి, కొంతమందికి అంటే గుడిసెలు అంటాం దానికి, లేదంటే రేకుల షేడ్తో ఉన్న కొంతమంది ఇల్లు ఉన్నాయి, కొంతమంది కిరాయిలో ఉంటున్నారు, కొంతమందికి మంచి పక్క ఇల్లు కూడా ఉన్నాయి. ఈ ఇల్లు సంబంధించి వెరిఫికేషన్ ప్రక్రియ మీకు అందరికి తెలుసు. పంచాయత్ సెక్రటరీ గారు మీ ఇంటి ఇంటికి పోయి అది ఫోటోలు అన్ని వివరాలు తీసుకున్నాం. ఆ బేసిస్ డేటా తీసుకొని ఎవరికి పక్క ఇల్లు ఉంది, ఎవరికి పక్క ఇల్లు లేవు, ఆ జాబితాలు మీ ముందు ప్రకటించడం జరిగింది. ఒకటి, ఇల్లు లేని పక్క ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి స్థలం ఉన్న వాళ్ళు ఒక జాబితా, పక్కా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి జాగా లేని వాళ్ళు ఒక జాబితా, ఇట్లా రెండు జాబితాలు మీ ముందు ప్రకటించడం జరిగింది.